జామకాయలు తింటే కాస్తంత చలవ చేసి ఇలా జలుబు దగ్గు రావడం మామూలే. అయినా సరే ఎలాంటి వారికైనా పచ్చటి జామకాయను చూస్తే నోరూరుతుంది. అసలు ఆ కాయల రుచి, రూపం, వాటి వ్యవహారం తలుచుకుంటే ఇట్టే నోరూరిపోతుంది. అందుకు ఈ పళ్ళు ఒక ఉదాహరణ. వీటిని ఇలా చూస్తుంటే ఎవరికైనా సరే నోరూరడం ఖాయం. అయితే ఇక్కడే ఒక ఊహించని ట్విస్ట్ ఉంది. ఇంత అందమైన కాయలను ఇలా కాల్చుకొని అందులోనూ ఇలా నల్లగా మాడిపోయే రేంజ్లో ఎడాపెడా కాల్చేస్తే తినే ట్రెండ్ వచ్చేసింది. అసలు సంగతి కెడితే ఒక రకంగా ఈ కాల్చిన జామ పండు తినటానికి రుచికరంగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. కాల్చిన జామకాయలో ఫైబర్ ఉంటుంది అంటున్నారు ఆహార నిపుణులు. ఇది జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. దీన్ని తినటం వల్ల గ్యాస్, అసిడిటీ, అజీర్ణం వంటి కడుపు సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. జామకాయలో తగినంత మొత్తంలో విటమిన్ సి ఉంటుంది. దీన్ని వేయించి తినటం వల్ల రోగనిరోధక శక్తి బలపడుతుంది. దీనివల్ల శరీరంలో ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉండదు అంటున్నారు. కాల్చిన జామ పండులో తక్కువ గ్లైసెమిక్ సూచిక ఉంటుంది. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది డయాబెటీస్ రోగులకు దివ్య ఔషధం. కాల్చిన జామ పండులో పొటాషియం, మెగ్నీషియం వంటి ఖనిజాలుంటాయి. ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. దీన్ని తినటం ద్వారా కొలెస్ట్రాల్ నియంత్రణలోకి వస్తుంది. కాల్చిన జామ పండు జీర్ణక్రియకు మేలు చేస్తుంది. వీటిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. కాల్చిన జామకాయ తినటం వల్ల మలబద్ధకం, గ్యాస్, ఆపానవాయువు వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. కాల్చిన జామకాయలో కాల్షియం, భాస్వరం ఉంటాయి. ఇవి ఎముకలకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. దీన్ని తినటం వల్ల ఎముకలు బలంగా ఉండి కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. కాల్చిన జామకాయతో జలుబు, దగ్గు పోతాయి. జామపండు సాధారణంగా చల్లని స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాల్చిన జామపండు తినడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. జామకాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి పనిచేస్తాయి. శీతాకాలంలో కాల్చిన జామ పండు తినటం వల్ల జలుబు, దగ్గు వంటి సమస్యలు దూరంగా ఉంటాయి. జామకాయలో పొటాషియం, మెగ్నీషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె సంబంధిత సమస్యలను తొలగించడంలో సహాయపడతాయి. జామ పండు తినటం గుండె రోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. శక్తితో నిండిన జామ పండు తినటం వల్ల శక్తి వస్తుంది. వీటిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మీరు కాల్చిన జామ చాట్ కూడా తయారు చేసి అల్పాహారంగా తినవచ్చు. కాల్చిన జామ పండు తినటం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వేయించిన జామ పండు తినటం వల్ల ఆకలి పెరుగుతుంది. బరువు తగ్గడంలో జామ పండు తినడం ప్రయోజనకరంగా పనిచేస్తుంది. బరువు తగ్గించడంలో సహాయపడతాయి. కాబట్టి వీటిని కాల్చుకు తినమంటున్నారు ఇప్పుడు.